హాయ్ ఫ్రెండ్స్, మీకోసం టి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసానండి. అవి చిన్న చిన్న పునుగులు. ఈ పునుగులు ఎలా చేయాలో, ఏ పిండితో చేశానో మీకు ఇప్పుడు క్లియర్గా వీడియోలో చూపించి చెప్తాను. నా పునుగులు అయితే సూపర్గా వచ్చాయి చూడండి. వేడివేడిగా చేయి అయితే కాలిపోతుంది, పొగలు వచ్చే పునుగులు అనమాట. టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. ఏ చట్నీతో అయినా ఏ కారం పొడితో అయినా తినండి. ఇలా నార్మల్గా విడిగా తిన్నా సూపర్గా ఉంటాయి చిట్టి చిట్టి పునుగులు. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసేద్దామా మరి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి పెసరపప్పు, పొట్టు లేని పెసరపప్పు అనమాట. బియ్యం ఇంకా మినప్పప్పు, రెండు కప్పుల మినప్పప్పు, ఒక కప్పు పెసరపప్పు, రెండు కప్పుల బియ్యం వేసేసుకొని చక్కగా నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని ఈ నానబెట్టుకున్న దాన్ని మిక్సీలో ఇలా పునుగుల పిండి ఇలా మెత్తగా పట్టుకోండి. కాకపోతే వాటర్ మరీ ఎక్కువగా వేయకుండా two to three tea three tea glasses అంత వాటర్ వేసుకొని చక్కగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టేసుకుందాం పిండిని. పట్టుకున్న పిండిలో సాల్ట్ మాత్రమే వేస్తున్నాను. సాల్ట్తో పాటు జీలకర్ర ఒక వన్ స్పూను, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. జీలకర్ర వన్ స్పూన్ సరిపోతుంది ఈ పిండికైతే. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ దాకా రెస్ట్ ఇవ్వండి, నానబెట్టుకోండి. ఇంకా వన్ అవర్ తర్వాత మనకి పునుగులు, ఇంకా సోడా ఉప్పు కూడా వేయనవసరం లేదు, చక్కగా పొంగుతూ బాగా వస్తాయండి. క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఇంకా ఆయిల్ హీట్ చేసేసుకొని లో ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత వేసేటప్పుడు లోలో పెట్టుకొని అవి ఫ్రై చేసుకోవడానికి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మనం బుజ్జి బుజ్జి పునుగులు వేస్తున్నాం కాబట్టి ఈవెన్గా కుక్ అయిపోతాయి, ఇబ్బంది ఏముండదు. కాస్త పెద్దవి పెద్ద సైజు వేస్తే మాత్రం చూసుకొని చేసుకోండి. ఇంకా లో టు మీడియంలో మార్చుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఫస్ట్ వేసినవి కలర్ వచ్చేసాయి. ఇంకా ఈ నెక్స్ట్వి కూడా కలర్ మారేంత వరకు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. హెల్దీ రెసిపీస్ ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఈ పెసరపప్పు మినప్పప్పు చాలా మంచి హెల్త్ కదండి. ఇంకా అందులో ఇలాంటి స్నాక్ ఐటమ్ మన ఇంట్లో చేసి పెడితే ఇంకా ఇష్టంగా తినకుండా ఎందుకుంటారు చెప్పండి. దీంతో పాటు కారం పొడి కానీ చట్నీ కానీ సర్వ్ చేయండి, సూపర్ టేస్టీగా అద్దిరిపోతుంది. ఇంకా పునుగులు చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి, రెడీ అయిపోయినట్టే. ఇంకా సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకుందాము.
ఇంకా ఇది పూర్తయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ అర్థమైందా? ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, చెప్తాను. ఇంకా ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.